త్వరలో జరుగుతున్న గ్రూప్ టూ పరీక్షల్ని వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయం వద్ద బుధవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. రోస్టర్ పాయింట్లు సరిచేయకుండా గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తే నిరుద్యోగులకి తీరని అన్యాయం జరుగుతుందని తెలిపారు. అలాగనే జేఏసీ నేతలు, నిరుద్యోగులు ఈ సందర్భంగా మాట్లాడారు. గతంలో రోస్టర్ పాయింట్లు సరిచేయకుండా పరీక్షలు నిర్వహించిన కారణంగా అనేక పేద కుటుంబాలకి నష్టం జరిగిందని తెలిపారు. ఈ విషయాలను పరిగణలోకి తీసుకుని రోస్టర్ పాయింట్లు సరిచేసిన అనంతరమే గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలని కోరారు.
We want ఆందోళనలో ఉన్న గ్రూప్ టూ యొక్క అభ్యర్థులకు తక్షణమే గవర్నమెంట్ రోస్టర్ విధానాన్ని ప్రకటించిన తర్వాత గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహించాలి. న్యాయం చేయాలి తొంభై రెండు వేల రెండు వందల మంది ఐదు అభ్యర్థులకు. We want, we want, we want group two mains అభ్యర్థులకు న్యాయం చేయాలి తక్షణమే గ్రూప్ టూ.
అభ్యర్థులు రేపు జరగబోయే ఇరవై మూడు ఎగ్జామ్ గురించి ఆందోళన పడుతున్నారు. గత ప్రభుత్వం అది ఎలక్షన్ టైంలో వన్ is to fifty తీసి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వన్ is to fifty చేయాల్సింది పోయి ఎలక్షన్ కాబట్టి అభ్యర్థుల మేరకు వన్ is to hundred తీశారు. ఆ వన్ is to hundred తీసే టైంలో మరి ఏం జరిగిందో తెలియదు, కానీ ఇందాక ఈ మన అభ్యర్థులు చెప్పినట్లుగా ఒక కేటగిరీ వైజ్గా తీయకుండా, అంటే రిజర్వేషన్ విధానాన్ని సక్రమంగా పాటించకుండా వాళ్ళ అభ్యర్థులు తీసుకొని న్యాయం చేయవలసి నిరుద్యోగ ఐక్యత డిమాండ్ చేస్తున్నా. కొల్లిపల్లి వెంకట సుబ్రహ్మణ్యం, రాష్ట్ర కమిటీ నిరుద్యోగ ఐక్యవేదిక.
ఐదు సంవత్సరాల నుంచి గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నాము. ఈ నోటిఫికేషన్లో పోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని మరి గ- గవర్నర్, ఇది అడ్వకేట్ జనరల్ గారు ఒప్పుకున్నారు. కానీ ప్రభుత్వం మొండిగా ఇరవై మూడో తారీఖు ఎగ్జామ్ పెట్టాలని ప్రయత్నిస్తుంది. అయితే ఇదే విధంగా లాస్ట్ టైంలో కూడా లాస్ట్ గవర్నమెంట్ కూడా ఇదే తప్పు చేసింది. పిల్లల అభ్యర్థులను ఎటువంటి పాటించకుండా అది ఎలా నష్టపోయింది. ఈసారి కూడా ఈ గవర్నమెంట్ కూడా మేము ఇరవై మూడో తారీఖు ఎగ్జామ్ నిర్వహిస్తే అదే చూపిస్తాము.